హాయ్ వ్యూవర్స్, ఇది వచ్చేసి first standard Telugu first language వచ్చేసి Telangana గవర్నమెంట్ది. బొమ్మలు చూసి కథను చెప్పండి, సహాయము అనేటువంటిది. ఇక్కడ కొన్ని గొర్రెలు ఉన్నాయి. కింద వచ్చేసి ఒక పరిచి కొన్ని గింజలు వేస్తున్నాయన్నమాట. కొన్ని గొర్రెలు తినేటువంటి కొన్ని గింజలు అనేటువంటిది వేస్తున్నాయన్నమాట. అప్పుడు ఆ గొర్రె వచ్చేసి మిగతా గొర్రెలు మేము ఇక్కడ ఆహారం దొరుకుతూ ఉంది తింటాము అని చెప్పి అన్నాయన్నమాట. అప్పుడు ఆ గొర్రెలకన్నిటికీ ఒక లీడర్ ఉంటారు కదా, ఆ యొక్క లీడర్ వచ్చేసి లేదు లేదు, ఈ యొక్క వల వీసినట్టున్నది మనల్ని పట్టుకునే దానికోసంగా అనేసి చెప్పిందనమాట ఒక గొర్రె. కానీ దాని మాటలు వినకుండా ఆ యొక్క గొర్రెలన్నీ ఆ యొక్క గింజల్ని తినడానికి వెళ్ళినాయన్నమాట. వెళ్ళి గుంటలో పడిపోయినాయన్నమాట. గుంటలో పడిపోయేసరికి ఆ గొర్రె, నేను అప్పుడే చెప్పాను కదా, ఇది వచ్చేసి మనల్ని పట్టుకునే దానికోసము వల వేసినట్టున్నారు వేటగాళ్ళు అని చెప్పేసి చెప్పిందనమాట. సరే మిమ్మల్ని కాపాడుతాను, ఉపాయం ఆలోచిస్తాను అని చెప్పేసి ఈ యొక్క గొర్రె మిగతా గొర్రెలకి ఒక ఉపాయం అనేటువంటిది చెప్పిందనమాట. ఏంటంటే పక్కన ఉన్నటువంటి ఎండు పుల్లలను వచ్చేసి ఆ యొక్క గుంటలో వేయడము మొదలుపెట్టింది ఆ యొక్క గొర్రె. పుల్లలు మొత్తము పేరుకునేసరికి ఆ యొక్క పుల్లల బాగా ఎత్తుగా పుల్లల్ని పేర్చేసరికి ఆ యొక్క పుల్లల మీద ఎక్కి ఈ యొక్క గొర్రెలన్నీ బయటికి వచ్చేసాయన్నమాట. ఈ విధంగా ఒకరినొకరు సహాయం చేసుకొని అంటే పైకి వచ్చేసాయన్నమాట. కాబట్టి మనము ఈ యొక్క కథ ద్వారా మనం ఏం తెలుసుకున్నాము అంటే కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సహాయం అనేటువంటిది చేయాలి అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనము తెలుసుకున్నాము. ఉపాయము అనేటువంటిది ఈ యొక్క బొమ్మలను చూసి ఒక కథ చూద్దాము. ఇక్కడ వచ్చేసి ఒక కోతి చెట్టు పైన కూర్చొని ఉంది. కింద ఒక నక్క వచ్చేసి కోడిని పట్టుకొచ్చినట్టుంది. కోడిని ఎలాగైనా సరే తినాలని చెప్పేసి కోడిని తీసుకొచ్చింది అనమాట. బుట్టలో ఒక సంచిలో, గోనె సంచిలో తీసుకొని వచ్చేసింది అనమాట. అది పైనుంచి కోతి గమనించడం మొదలుపెట్టింది, గమనిస్తూ ఉందన్నమాట. ఈ యొక్క నక్క ఏం చేస్తుందో చూస్తూ ఉందన్నమాట పైనుంచి. ఈ యొక్క నక్క నీళ్లు తాగడం కోసము చెరువు దగ్గరికి వెళ్ళిన వెంటనే ఆ యొక్క కోతి ఏం చేసిందంటే ఆ గోనె సంచిలో ఉన్నటువంటి కోడిని బయటికి పంపించేసి కింద ఉన్నటువంటి గులకరాళ్లను వచ్చేసి ఆ యొక్క గోనె సంచిలో నింపేసింది అనమాట ఆ యొక్క కోతి. ఆ విధంగా ఆ కోడిని కాపాడింది ఈ యొక్క కోతి. ఆ తర్వాత ఈ యొక్క ఇంకో గొర్రె వచ్చేసి, సారీ, ఇంకొక నక్క వచ్చేసి ఎలాగైనా సరే సూప్ వండుదాము అని చెప్పేసి కుండలో.